బిగ్ బాస్ హౌస్లోకి భరణి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తనూజ నెమ్మదిగా పార్టీ మార్చేసింది. అప్పటి వరకు మాధురితో చాలా క్లోజ్గా ఉన్న తనూజ ఇప్పుడు మళ్ళీ భరణి పార్టీలోకి వెళ్ళిపోయింది. అలానే కళ్యాణ్తో కూడా ముందులా ఏముండట్లేదు. దీంతో ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో తనూజకి మరోసారి షాక్ తగిలింది. గత వారం ఇమాన్యుయల్ చేతిలో ఓడిపోయి తనూజ కెప్టెన్సీ మిస్ చేసుకుంది. ఇప్పుడు దివ్య చేతిలో తనూజకి ఎదురుదెబ్బ తగిలింది. ఎనిమిదో వారం కెప్టెన్సీ కంటెండర్లుగా దివ్య, తనూజ, నిఖిల్, శ్రీనివాస్, భరణి నిలిచారు. దీంతో వీరికి డాన్సింగ్ టాస్క్ పెట్టారు బిగ్ బాస్. ఇందులో భాగంగా ఒక్కొక్కరిని తీసేస్తూ వెళ్లారు. అలా చివరికి తనూజ, దివ్య మిగిలారు. అప్పుడు చివరిగా హౌస్ మేట్స్ మద్దతు ప్రకారం ఎవరికి ఎక్కువ మంది సపోర్ట్ ఉంటే వాళ్ళు కెప్టెన్ అవుతారని బిగ్ బాస్ ప్రకటించారు. తనూజకి రీతు, డీమాన్, కళ్యాణ్, మాధురి మాత్రమే సపోర్ట్ చేశారు. మరోవైపు దివ్యకి ఇమాన్యుయల్, సుమన్, సంజన, భరణి, గౌరవ్, శ్రీనివాస్ మద్దతు ఇచ్చారు. దీంతో దివ్య ఎనిమిదవ కెప్టెన్ అయింది. ఈ వారం తనూజకి ఎక్కడా టాస్క్లు ఆడే అవకాశం రాలేదు. కానీ రేషన్ మేనేజర్గా ఉంటూ అటు కుకింగ్ డిపార్ట్మెంట్తో ఇటు మిగిలిన హౌస్మేట్స్తో గొడవ పడడమే సరిపోయింది. సంజన, మాధురి, శ్రీజ, కళ్యాణ్, డీమాన్ ఇలా అందరితోనూ తనూజ గొడవైంది. ఫుడ్ విషయంలో తనూజ మాట్లాడే తీరుపై హౌస్మేట్స్ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అంతెందుకు, తనూజకి అంత క్లోజ్గా ఉండే మాధురి కూడా ఈ వారం గొడవ పడింది. ఒక చపాతీ ఎక్స్ట్రా ఇవ్వు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని మాధురి అడిగితే, తిరగని పర్వాలేదు, పడిపోతే డాక్టర్ని పిలుస్తానులే అంటూ చెప్పింది. అది అసలు కామెడీగా అనిపించలేదు. మరోవైపు దివ్య మాత్రం ఈ వారం భరణి రీ ఎంట్రీ ఇవ్వడంతో ఫుల్ జోష్లో ఉంది. ముఖ్యంగా భరణి కోసం ఒక టాస్క్ ఆడి గెలిచింది కూడా. అలానే హౌస్ మేట్స్తో కూడా గట్టిగానే గొడవలు పడింది. మొత్తానికైతే దివ్య కెప్టెన్ అయిపోయింది. మరి రేషన్ మేనేజర్గా ఎవరిని పెడుతుందో చూడాలి. ఇంకోవైపు ఈ వారం కెప్టెన్గా ఉన్న ఇమ్ము తమ వరకు బాగానే డీల్ చేశాడు. కానీ తనుజ మూలంగా ఎక్కువ గొడవలు పడడంతో హౌస్ మొత్తం రచ్చ రచ్చ జరిగింది. మరి ఈ వారం ఎలా ఉంటుందో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.